తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు తరహాలో యాదగిరిగుట్ట ఆలయ బోర్డును ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. రాష్ట్రంలో పలు అభివృద్ధి ప్రాజెక్టులపై ఆయా విభాగాల అధికారులతో సమీక్షించారు. యాదగిరిగుట్ట బోర్డుకు టీటీడీ తరహాలో స్వయం ప్రతిపత్తి, విధి విధానాలు ఉండేలా అవసరమైతే చట్టాన్ని సవరించాలని సూచించారు. యాదగిరిగుట్ట రాజగోపురానికి బంగారు తాపడం పనులను వెంటనే ప్రారంభించాలన్నారు. యాదగిరిగుట్ట ఆలయ అభివృద్ధి పనులు చాలా వరకు అసంపూర్తిగా ఉన్నాయని, వెంటనే పనులను పూర్తి చేసేందుకు చర్యలు చేపట్టాలన్నారు. యాదగిరిగుట్టలో ఇప్పటి వరకు ఏ ఏ అభివృద్ధి పనులు జరిగాయి, ఏ ఏ పనులు ఇంకా పూర్తి కావాల్సి ఉందనే విషయాలపై సమగ్ర నివేదికను వారం రోజుల్లో అందజేయాలని అధికారులను ఆదేశించారు. ఇక యాదగిరిగుట్టకు వచ్చే భక్తులకు సౌకర్యాలు కల్పించేందుకు చర్యలు చేపట్టాలన్నారు. కాటేజీల నిర్మాణానికి దాతలు, కార్పొరేట్ సంస్థలను తీసుకెళ్లాలని, భవిష్యత్తు అవసరాలను దృష్టిలో ఉంచుకుని యాదగిరిగుట్టను మెరుగుపరచాలని ముఖ్యమంత్రి సూచించారు. మరోవైపు కీసరగుట్ట రామలింగేశ్వర ఆలయాన్ని రామప్ప గుడి ఆకారంలో పునర్నిర్మించాలని అధికారులను సీఎం ఆదేశించారు. హైదరాబాద్ వెలుపల దాదాపు 1000 ఎకరాల్లో కొత్త జూ పార్క్ ఏర్పాటు చేయాలని, వివిధ ప్రాంతాల నుంచి జంతువులు, పక్షులను తీసుకురావాలని అన్నారు.